గత కొన్ని వీడియోలుగా మనం సోషల్ సబ్జెక్టుకు సంబంధించి ప్రాక్టీస్ పేపర్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. ఈరోజు sixth class social book globe భూమికి నమూనా అను పాఠ్యాంశముకు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఒకసారి బిట్స్ చూద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయగలరు. గ్లోబు అనగా భూమి, భూమి యొక్క నమూనా, ప్రపంచ పటము, పైవన్నీ. ఆన్సర్ బి భూమి యొక్క నమూనా. గ్లోబు నందు మనం చూడదగిన అంశాలు దేశాలు, ఖండాలు, మహాసముద్రాలు, ఇవన్నీ. ఆన్సర్ ఇవన్నీ. గ్లోబు నందు మనం చూడదగిన అంశాలు దేశాలు, ఖండాలు, మహాసముద్రాలు. ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమి మధ్య గుండా గీయబడిన ఊహారేఖ అక్షము, కక్ష, రేఖాంశము, అక్షాంశాలు. ఆన్సర్ అక్షము. ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమి మధ్య గుండా గీయబడిన ఊహారేఖ అక్షము. భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా చేయు రేఖ గ్రీనిచ్ రేఖాంశం, భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ. ఆన్సర్ బి భూమధ్య రేఖ. భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా చేయు రేఖ భూమధ్య రేఖ. గ్రీనిచ్ రేఖాంశం అని దీనిని అంటారు. ఏ జీరో డిగ్రీల అక్షాంశము, నూట ఎనభై డిగ్రీల రేఖాంశము, జీరో డిగ్రీల రేఖాంశము, భూమధ్య రేఖ. ఆన్సర్ సి జీరో డిగ్రీల రేఖాంశం. గ్రీనిచ్ రేఖాంశం అని జీరో డిగ్రీల రేఖాంశమును అంటారు. భూమిని పశ్చిమార్ధగోళము పూర్వార్ధగోళము విభజించు రేఖ ఏది? జీరో డిగ్రీల రేఖాంశం, జీరో డిగ్రీల సారీ జీరో డిగ్రీల అక్షాంశం, జీరో డిగ్రీల రేఖాంశము, భూమధ్య రేఖ, అక్షము. ఆన్సర్ బి జీరో డిగ్రీల రేఖాంశం. భూమిని పశ్చిమార్ధగోళము పూర్వార్ధగోళంగా విభజించు రేఖ జీరో డిగ్రీల రేఖాంశము. నెక్స్ట్, మొత్తం అక్షాంశాలు ఎన్ని? తొంభై, నూట ఎనభై, మూడు వందల అరవై, రెండు వందల డెబ్బై.
ఆన్సర్ బి నూట ఎనభై. మొత్తం అక్షాంశాలు నూట ఎనభై. మొత్తం రేఖాంశాలు ఎన్ని? తొంభై, నూట ఎనభై, మూడు వందల అరవై, రెండు వందల డెబ్భై. ఆన్సర్ సి మూడు వందల అరవై. మొత్తం రేఖాంశాలు మూడు వందల అరవై. భూమి ఏ రంగులో కనిపిస్తుంది? పచ్చ, ఎరుపు, నలుపు, నీలం. ఆన్సర్ డి నీలం. భూమి నీలం రంగులో కనిపిస్తుంది. భూమి నీలం రంగులో కనిపించడానికి కారణం భూమి మీద ఇవి ఎక్కువ భాగం ఉండుట వలన. మబ్బులు, అడవులు, నీరు, మంచు పర్వతాలు. ఆన్సర్ సి నీరు. నీరు భూమిపై ఎక్కువగా ఉండడం వల్ల భూమి నీలం రంగులో కనిపించును. భూమి బంతి మాదిరి గుండ్రంగా ఉంటుందని ఏ కాలంలో శాస్త్రవేత్తలు, నాయకులు ఊహించారు? క్రీస్తు శకం పద్నాలుగు వందలు, పద్నాలుగు వందల ఎనభై ఐదు, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది, పద్నాలుగు వందల తొంభై ఐదు. ఆన్సర్ ఏ క్రీస్తు శకం పద్నాలుగు వందల్లో భూమి బంతి మాదిరిగా గుండ్రంగా ఉందని శాస్త్రవేత్తలు ఊహించడం జరిగింది. కొలంబస్ ఏ దేశస్థుడు? America, Portugal, Spain, Italy. Answer D Italy. Columbus Italy దేశస్థుడు. ప్రపంచంలో ఒక మహాసముద్రం గడ్డ కట్టుకొని ఉంది, దాని పేరు కనుక్కోండి. పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్క్టిక్ మహాసముద్రం. ఆన్సర్ డి గడ్డ కట్టుకొని ఉన్న మహాసముద్రం అంటార్క్టిక్ మహాసముద్రం. క్రింది వానిలో అతిపెద్ద మహాసముద్రం ఏది? Pacific, Hindu, Atlantic, Antarctic. Answer A Pacific మహాసముద్రం. అతిపెద్ద మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం. భూమి ప్రతిదినం ఏ దిక్కు నుండి ఏ దిక్కుకు భ్రమణం చేస్తుంది? పడమర నుంచి తూర్పుకు, తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణంకు, దక్షిణం నుంచి ఉత్తరంకు. ఆన్సర్ ఏ పడమర నుంచి తూర్పుకు.
భూమి ప్రతిదినం పడమర నుంచి తూర్పుకు భ్రమణం చేస్తూ ఉంటుంది. అక్షాంశాల్లో పొడవైన అక్షాంశం కర్కట రేఖ, మకర రేఖ, ఆర్కిటిక్ వలయం, భూమధ్య రేఖ. ఆన్సర్ డి భూమధ్య రేఖ. అక్షాంశాల్లో పొడవైన రేఖ, పొడవైన అక్షాంశం భూమధ్య రేఖ. ఏ అర్ధగోళంలో ఎక్కువ జలం ఉంటుంది? ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం, పశ్చిమార్ధగోళం, పూర్వార్ధగోళం. ఆన్సర్ బి దక్షిణార్ధగోళం. అక్షాంశ రేఖాంశాల ప్రయోజనం కానిది. ఒక ప్రాంతాన్ని సులభంగా గుర్తించవచ్చు, శీతోష్ణ స్థితిని తెలుసుకోవచ్చు, కాలాల్లో తేడాలను గమనించవచ్చు, ఉనికిని గుర్తించలేం. Answer D. So అక్షాంశాలు రేఖాంశాల ప్రయోజనం కానిది డి. ప్రయోజనకరమైనవి ఒక ప్రాంతాన్ని సులభంగా గుర్తించవచ్చు, అక్షాంశాలు రేఖాంశాల వల్ల శీతోష్ణ స్థితిని తెలుసుకోవచ్చు, ఒక ప్రాంతం యొక్క శీతోష్ణ స్థితిని తెలుసుకోవచ్చు. అదేవిధంగా కాలాల్లో తేడాలను కూడా మనము అక్షాంశాల రేఖాంశాల ఆధారంగా గుర్తించడానికి అవకాశం ఉంటుంది. కింది పటంలో భూమధ్య రేఖ ఉత్తర ధ్రువమునకు దిక్కులో ఉన్నది. ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర. గమనించండి. ఆన్సర్ బి దక్షిణం. పక్క పటంలో జీరో డిగ్రీల రేఖాంశమునకు ఆవలి వైపు ఉన్న రేఖాంశం ఏది? నూట ఎనభై డిగ్రీల రేఖాంశం, జీరో డిగ్రీల రేఖాంశం, నూట యాభై డిగ్రీల తూర్పు రేఖాంశం, నూట యాభై డిగ్రీల పశ్చిమ రేఖాంశం. గమనించండి. ఆన్సర్ ఏ నూట ఎనభై డిగ్రీల రేఖాంశం. గ్లోబు ఒక భూమి నమూనా, అంగాకార నమూనా, గురుగ్రహ నమూనా, శనిగ్రహ నమూనా. ఆన్సర్ ఏ భూమి యొక్క నమూనా. గ్లోబుపై చూడదగినవి భూమి ఆకారం, నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు, పైవన్నీ.
ఆన్సర్ డి పైవన్నీ. గ్లోబుపై చూడదగినవి భూమి, ఆకారం, నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు. భూమి ఒక బలమైనదిగా పని చేయడానికి కారణం అయస్కాంతం, ఇనుము, మాంగనీస్, అల్యూమినియం. ఏ ఆన్సర్ ఏ అయస్కాంతం. సుమారుగా ఎన్ని సంవత్సరాల క్రితం వరకు చాలామంది ప్రజలు భూమి బల్లపరుపుగా ఉంటుందని భావించారు? ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు. ఆన్సర్ బి ఆరు వందలు. క్రీస్తు శకం పద్నాలుగు వందల కాలంలో శాస్త్రవేత్తలు, నావికులు భూమి ఈ విధంగా ఉంటుందని గ్రహించారు. బంతి మాదిరిగా గుండ్రంగా, చతురస్రం మాదిరిగా, దీర్ఘచతురస్రం మాదిరిగా, అర్ధచంద్రాకారంగా. ఆన్సర్ ఏ బంతి మాదిరిగా గుండ్రంగా. ఇటలీ దేశానికి చెందిన కొలంబస్ అనే అన్వేషకుడు క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండులో ఐరోపా ప్రాంతం పశ్చిమ దిశగా బయలుదేరి భారతదేశానికి చేరుకోవాలనుకున్నాడు. కానీ అతను చేరిన ప్రదేశం ఫిలిప్పీన్స్, కరేబియన్ దీవులు, Australia, New Zealand. Answer B Caribbean దీవులు. సముద్రాల్లో ఒకవైపు నుంచి మరోవైపుకు ప్రయాణించాలంటే ఈ విధంగా పోవలసి ఉంటుంది. నడిచి వెళ్ళాలి, నౌకల ద్వారా, రైళ్ల ద్వారా, బస్సుల ద్వారా. ఆన్సర్ బి నౌకల ద్వారా. భూమి మీద ఉత్తర దక్షిణ ధృవాలు వీటితో కప్పబడి ఉంటాయి. నీరు, మంచు, గాలి, వేడి. ఆన్సర్ బి మంచుతో.
ఖండాలలోని దేశాలలో ఇవి ఉంటాయి: గ్రామాలు, పట్టణాలు, నగరాలు, పైవన్నీ. ఆన్సర్ డి పైవన్నీ. గ్లోబుపై ఉత్తరాది ముఖంగా ఉన్నవారికి కుడివైపున ఉండేది తూర్పు, పడమర, దక్షిణం, పైవన్నీ. ఆన్సర్ ఏ తూర్పు. భూమి భ్రమణం చెందేటప్పుడు పడమర వైపు నుంచి తూర్పు వైపునకు తిరుగుతుంది, తూర్పు వైపు నుండి పడమర వైపుకు తిరుగుతుంది, రెండు విధాలుగా తిరుగుతుంది, అస్సలు తిరగదు. ఆన్సర్ ఏ పడమర వైపు నుంచి తూర్పుకు తిరుగుతుంది. ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువం వరకు భూమి మధ్యలో గుండా ఒక రేఖ గీసినట్లయితే గీసినట్లు ఊహిస్తే దీని దానికి క్రింది విధంగా పిలుస్తారు. ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువం వరకు భూమి మధ్య గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దానిని క్రింది విధంగా పిలుస్తారు: అక్షాంశం, రేఖాంశం, అక్షం, కక్ష. ఆన్సర్ సి అక్షం. భూమికి అడ్డంగా గీచి ఉన్న ఊహారేఖలు అక్షాంశాలు, రేఖాంశాలు, సమాంతర రేఖలు, డి సి. ఆన్సర్ డి డిసిలు. అక్షాంశాలన్నింటిలో పొడవైనది కర్కట రేఖ, మకర రేఖ, భూమధ్య రేఖ, ఆర్కిటిక్ వలయం. ఆన్సర్ సి భూమధ్య రేఖ. భూమధ్య రేఖ నుండి ఉత్తర ధ్రువం వరకు గల అర్ధగోళం ఏ దక్షిణార్ధగోళం, ఉత్తరార్ధగోళం, పూర్వార్ధగోళం, పశ్చిమార్ధగోళం. ఆన్సర్ బి ఉత్తరార్ధగోళం. భూమధ్య రేఖ నుండి దక్షిణ ధ్రువం వైపు గల దక్షిణ సారీ భూమధ్య రేఖ నుండి దక్షిణ ధ్రువం వరకు గల అర్ధగోళం దక్షిణార్ధగోళం, ఉత్తరార్ధగోళం, పూర్వార్ధగోళం, పశ్చిమార్ధగోళం. ఆన్సర్ ఏ దక్షిణార్ధగోళం. ఇంకా మీకు ప్రాక్టీస్ బిట్స్ కావాలి అనుకుంటే కావాలనుకునేవారు తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు.